రైల్లో పట్టాలని సూసైడ్ చేసుకున్నాడు. అదేంటి ఇంకా ఇంకా కనీసం అక్కడ పంచనామా అవ్వలేదు, పోలీసు వారు వచ్చి ఎంక్వైరీ చేయలేదు, ఆ బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయించలేదు, దానికి సంబంధించి ఏ సీసీ ఫుటేజ్లు ఇంకా బయటపడలేదు, ఏమీ లేకుండా ఈ డిబేట్ పెట్టి ఇది సూసైడ్ చేసుకున్నాడు, గవర్నమెంట్ ఒత్తిడి వల్లే సూసైడ్ చేసుకున్నాడు అన్నాడు. ఇంకొకటి ఎవడు వచ్చి రెండు చూపిస్తాడు. దారుణంగా బెదిరించి టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ఆత్మహత్యకు అసలు కారణం ఇదే, భూమన కరుణాకర్ రెడ్డి అంటున్నాడు. ఆల్రెడీ గవర్నమెంట్ మీద వేసాడు. ఇప్పుడు ఆ గతంలో ఎలాగైతే ఆయన ఎవరో వివేకానంద రెడ్డి గారి కేసుని ఏళ్ళ చంపేసి chandrababu naidu గారి మీద వేసారు, అప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మీద వేసారు. ఒకటి వీళ్ళు దొంగతనం చేయడం తప్పు, ఆ దొంగతనాన్ని బయటపెట్టిన సతీష్ కుమార్ అని ఒక సిన్సియర్ పోలీస్ అధికారిని దారుణంగా చంపడం మరో తప్పు, అభం శుభం తెలియని chandrababu naidu గారి మీద కూటమి ప్రభుత్వం మీద వేయటం మరో తప్పు. వీళ్ళని అర్జెంటుగా పిలిచి ఎంక్వైరీ చేయాలండి. నువ్వు ఎందుకయ్యా నువ్వు దాన్ని ఇంకా ఏమి బయట రాకుండా నువ్వు ఆత్మహత్యని అలా చెప్పావు, దీన్ని కూటమి ప్రభుత్వానికి ఎలాగ ఆపాదిస్తున్నావు అనేది మనం కంట్రోల్ చేయకపోతే బేబే క్యాన్సర్ క్యాన్సర్కి వ్యాపించేద్ది, మొత్తం సమాజాన్ని తినేస్తుందండి. భూమన కరుణాకర్ రెడ్డి గారు వచ్చి ఎలా చెప్తారండి అది ఆత్మహత్యని? ఇప్పుడు తేలింది, పోలీసులు పోస్ట్ మార్టం చూసిన తర్వాత వెనకాతల పెద్ద ఏదో రాడ్తో కొట్టినట్టు ఉందట, గాయం ఉంది, ఆయన్ని చంపారని తేలింది. ఒకసారి ఆలోచించండి, ఈ కేసు వెనకాల ఎవరుండి ఉంటారు? ఎగ్జాంపుల్కి నా అనాలిసిస్ చెప్తాను మీకు వినండి. ఇప్పుడు ఆయన రవికుమార్ అనే ఆయన ఇలా చేస్తున్నాడు అనేది అక్కడ ఉన్న పెద్దలందరూ కూడబలుక్కుని జరిగే కార్యక్రమం అయి ఉంటుంది. ఆ దొంగతనం రోజుకి ఆయన ఎన్ని లక్షల చొప్పున పట్టుకెళ్ళాడు, ఎంతమందికి ఓటాలు పంచాడు, ఆయన ఎన్ని ఆస్తులు సంపాదించాడు, ఆయన దగ్గర ఆస్తులు కూడా కొంతమంది పెద్దలు రాయించుకున్నారట. ఇప్పుడు సింపుల్ అండి, సతీష్ కుమార్ గారిని పిలిచా, నిన్ను ఎవరయ్యా రాజీ పడమన్నారంటే నన్ను పలానా ఆయన రాజీ పడమన్నాడు అండి అన్నాడు అనుకో, ఆయన పిలుస్తారు. రావయ్య నువ్వెందుకు రాజీ పడమన్నావయ్యా అంటే ఇంకా చెప్పడానికి ఆన్సర్ లేదు. రవికుమార్ గారికి నాకు డబ్బులు ఇచ్చాడండి అంటాడా, లేకపోతే రవికుమార్ నేను కలిపి చేసామంటాడా? ఇక ఎప్పుడైతే మెయిన్ విలన్ ఎవరైతే ఉన్నాడో వాడు బయటకు వచ్చాడంటే అది ఆటోమేటిక్గా గవర్నమెంట్కి చుట్టుకుంటుంది, జగన్ గవర్నమెంట్కి. చంపేశారు. డిటెక్టివ్ అని ఒక సినిమా గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు, విశాల్ సినిమా. ఆ సినిమాలో ముసలాయన క్యారెక్టర్ ఉంటుంది, విలన్లకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు అనమాట, విలన్ ఫ్రెండ్ అతను. ఈ విలన్స్ సాక్ష్యం లేకుండా చాలామందిని చంపేస్తుంటారు, కిల్లర్స్ అండి. అయితే పాపం ఈ ముసలాయన విలన్లకు సంపాదించిన సంబంధించినోడే, కానీ ఈ ముసలాయన గురించి హీరో తెలుసుకున్నాడని తెలిసిన వెంటనే సొంతోడిని చంపేస్తారండి, ఆ ముసలాడిని, ఆ విలన్లే చంపేస్తారు వచ్చి. విచారణ అని అప్పట్లో ఇంకో సినిమా వచ్చింది. ఆ సినిమాలో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఇగో మన సతీష్ కుమార్ గారి లాగా.
Why Satish Kumar ఆయన ఏం చేస్తాడంటే పాపం నలుగురు మీద పై ఆఫీసర్లు అందరూ కలిపి తప్పుడు కేసులు ఇరికించేస్తుంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేయడానికి వాళ్ళని కాపాడాలని ప్రయత్నిస్తాడు. ఇతను కాపాడాలని ప్రయత్నించినందుకు ఇతను కూడా కలిపి చంపేస్తారు. అది జరిగిన స్టోరీ అండి తమిళనాడులో. అంతకన్నా ఘోరంగా జరుగుతుంది కదండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. పోలీస్ ఆఫీసర్ని కూడా చంపేటండి. సాక్షి అది ఆయన డ్యూటీ ఆయన చేసి దొంగతనం కేసు పెట్టి, దొరే బాబు నువ్వు దొంగతనం చేసావు నీకు కేసు పెడతానని ఆయన ఆయన డ్యూటీ ఆయన చేస్తే మరి ఎంక్వైరీ జరగాలి కదా. చాలా సింపుల్గా రవికుమార్ గారిని పిలిచి అడిగితే చెప్పేస్తాడు కదా బాబు ఎవరెవరు కేసులు ఇచ్చాను. అసలు ఫస్ట్ ఈ హత్య కేసులో ప్రైమ్ సబ్ సస్పెక్ట్గా రవికుమార్ని పెడితే అయిపోద్ది కేసు. బాబు ఈయన చంపాల్సిన అవసరం నీకే ఉంది, ఎందుకంటే నీ కేసులో ఈయన సాక్ష్యం చెప్పడానికి వస్తున్నప్పుడే ఆయన చంపేశారు, నాకు ఎందుకు నీ మీద అనుమానం ఉంది రావాయా మర్డర్ కేసులో నువ్వు అన్నారనుకోండి, ఆయన వచ్చి చిలకలా చెప్పేస్తాడు మొత్తం అన్ని. నేను చంపడేటండి బాబు అసలు జరిగిన స్టోరీ ఇది, నా దగ్గర నేను ఇన్ని కోట్ల ఆస్తి ఇలా సంపాదించాను, ఇలా రాసి ఇచ్చాను, అలా చేసాను, ఇలా చేసాను మొత్తం చెప్పేస్తాడు. కానీ చాలా దారుణం కదండి ఇది. న్యాయంగా ఉన్నవాడిని చంపేటండి బాబు. పోలీసు అయినా ఆయన డ్యూటీ ఆయన చేస్తూ ఉంటే ఆలోచించండి. ఇంతే పాయింట్లు చెప్పేశాను నేను చెప్పాలనుకునే అన్నీ. హత్యే అని చెప్పేసి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు దీన్ని మనం తవ్వుకుంటూ వెళ్తే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు బయటపడిపోతారు, ఖచ్చితంగా పడతారు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వకూడదు కదండి. ఇది ఈ ఒక్క కేసులోనే కాదు, గతంలో కూడా మీరు చూశారు. పరిటాల రవి గారిని చంపిన వాళ్ళు ఒకరొకరు ఎలా వెళ్ళిపోయారండి. పరిటాల రవి గారిని మొద్దుసీని చంపాడు, మొద్దుసీన్ని ఓంప్రకాష్ చంపాడు, ఓంప్రకాష్ ఇంకోటి అతను ఎలాగో చచ్చిపోయాడు. పరిటాల రవి గారిని మద్దెల చెరువు సూరి గారు చంపించారు అన్నారు. ఆ మద్దెల చెరువు సూరి గారిని ఇంకో భానుప్రకాష్ గారితో చంపించారు. అదే ఆ కేసు మొత్తం ఇక ఉన్న లింకులన్నీ కట్ అయిపోయాయి, అంతే కదా. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా చూడండి ఎంతమంది చచ్చిపోయారు అప్పుడే సాక్షులు అనుమానాస్పద స్థితిలో. ఏంటంటే సినిమాల్లో ఉన్న క్రూయాలిటీ కన్నా చాలా దారుణంగా ఉంది కదా. ఎంత అన్యాయంగా మనుషులు చంపేటండి బాబు. ఇప్పుడు ఓకే దొంగతనం చేశాడు, ఏదో ఆశపడి చేశాడు అనుకోవచ్చు, లేదా ప్రజాధనం దోచుకున్నాడు, దానివల్ల ప్రజలు ఎవరు ఇమీడియట్గా ఎఫెక్ట్ అవ్వరు కాబట్టి ఆ సర్లే కేసు పెట్టి జైల్లో పెట్టచ్చు. మనుషుల్ని చంపేయటం ఏంటండి? ఆ సాధారణమైన వ్యక్తి కదా, ఒక సీఐ గారిని పోలీసు వాళ్ళనే చంపేస్తున్నారంటే ఇంకా సామాన్యులకి ఎక్కడుంది భద్రత ఇక్కడ? అది వాళ్ళ గవర్నమెంట్ కాదు, ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ కాదు, కూటమి ప్రభుత్వంలో న్యాయంగా డ్యూటీ చేస్తున్న ఒక పోలీస్ అధికారిని చంపేసి మళ్ళీ ఇదిగో టీటీడీ మాజీ ఇదో సతీష్ కుమార్ గారిని వేధింపులకు గురి చేసింది కూటమి ప్రభుత్వం.
మేము చెప్పినట్టు చెప్పకపోతే నీకు ఎలా ఉంటుంది అలా ఉంటుందని సిఐడి వాళ్ళు బెదిరించారు, అందుకే అతను చచ్చిపోయాడు. నీకు టీటీడీ మాజీ చైర్మన్ చెప్తున్నాడండి. అసలు సిఐడి వాళ్ళు ఆయన ఎందుకు బెదిరిస్తారు? బెదిరించాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఎందుకు కాంప్రమైజ్ అయ్యో చెప్పు చాలంటే ఎందుకు కాంప్రమైజ్ అయ్యాడు చెప్పేస్తాడు ఆయన. ఆయనకైతే ఇంట్రెస్ట్ ఉండదు కదా, నేను వచ్చి కాంప్రమైజ్ అయిపోదామని ఇంట్రెస్ట్ ఆయనకు ఉండదు. పలానా ఆయన కాంప్రమైజ్ అవ్వమంటే అయ్యానండి, పలానా అధికారి నా మీద ఒత్తిడి తెచ్చాడు నేను అయ్యానండి అంటాడు. అంతే, ఆయన సాక్ష్యం అయిపోతే ఆయన వెళ్ళిపోతాడు. దానికి ఆయన వేధింపులు గురి చేయాల్సిన అవసరం ఏముంటుందండి సిఐడికి? సింపుల్ లాజిక్ కదా ఇది. ఓ చాలా దారుణంగా ఉందండి బాబు. పాపం ఇద్దరు చిన్న చిన్న పిల్లలు సీఐ సతీష్ కుమార్ గారికి లైఫ్లో ఇంకా ఏదో సాధించాలనుకుని ఆ కుటుంబం, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళందరూ ఎన్నో ఆశలతో ఉండి ఉంటారు కదండి. ఆయన చేసిన తప్పే ఉంది అని నా బాధ అది. ఇప్పుడు ఆయన అంతకుముందు ఏమన్నా చంపాడు అనుకోండి, అంతకుముందు ఆయన చంపాడు కాబట్టి ఈయన చంపాడు అంటే ఓకే. లేదు ఆ దొంగతనం ఇతనే చేశాడు అనుకోండి, ఆ దొంగతనం చేశాడు కాబట్టి ఎవరో కోపం వచ్చి చేశారు ఎంతో కొంత, అప్పుడు కూడా చంపడానికి లేదు. కానీ ఒక దొంగని పట్టించి న్యాయంగా డ్యూటీ చేసినందుకు ఈరోజు ఆయన ప్రాణాలు కోల్పోయాడండి, చంపేశారు. హైకోర్టు వారు మళ్ళీ ఇది ఇన్వెస్టిగేషన్ చేయండి అని ఒక ఆర్డర్ ఇవ్వడం ద్వారా అయితే దీనికి సంబంధం ఎవరెవరిని లేపితే కేసు లింకులు తెగిపోతాయి, వెంటనే స్కెచ్ చేశారు, పట్టకం లేపేశారు అంతే. ఆ రోజు గీతాంజలి అనే అమ్మాయి కూడా అలాగే ట్రైన్ నుంచి పడిపోయింది అన్నారు. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, ట్రైన్ నుంచి ఎలా పడిపోతారు అసలు? అసలు ఈయన ఇప్పుడు ఈయన ఉన్నాడండి, ఈయన ట్రైన్లో ఒక సీఐగా ఉండి ట్రైన్లో అక్కడ డోర్ దగ్గర నిలబడి ఉంటాడు, ఎలా పడతాడు ఆయన? ఏమన్నా ఆయన ఏమైనా కాలేజ్ స్టూడెంటా? ట్రైన్లోంచి ఎలా పడిపోతాడు? ఆ గీతాంజలి అనే అమ్మాయిని కూడా అప్పుడు అలాగే ట్రైన్ నుంచి పడిపోయాడు, ఆ ట్రోలింగ్ చేస్తే ట్రైన్లో దూకేసింది ట్రైన్లో. ఏమంటే ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడం ట్రైన్ లెక్కలా, రైలు పట్టాల మీదకి వెళ్ళాలా? ఎప్పుడు మా తాతల కాలంలో మా అమ్మమ్మ మా నాన్నమ్మ ఆ టైంలో ఏదైనా కోపం వస్తే నేను రైలు పట్టాలో పోతానని బెదిరించేవారు. అంటే అప్పుడు సూసైడ్ చేసుకునే వేరే ఆప్షన్ ఉండేది కాదు. ఇప్పుడు సూసైడ్ చేసుకోవాలంటే కంఫర్టబుల్గా ఇంట్లో కూర్చొని హ్యాపీగా వెళ్ళిపోవడానికి బోల్డ్ అంత టెక్నాలజీ వస్తుంది. ఇప్పుడు ఎవరండి రైల్వే రైలు బండి దగ్గరికి వెళ్ళి ఆత్మహత్య చేసుకునేవాళ్ళు? చెప్తున్నాం అంటే మినిమం ఉండాలి కదా. సాక్షి వాళ్ళని పిలిపించాలండి. ఎందుకంటే అప్పుడు అలా చేశారు వివేకానంద రెడ్డి గారి కేసులో, ఇప్పుడు అదే చేస్తున్నారు. చంపేయటం, మళ్ళీ ఆ చంపిందే దారుణం అంటే మళ్ళీ అది తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వం chandrababu naidu గారి మీద లేకపోతే ఇంకొకరి మీద వేసేయటం. క్యాన్సర్ అండి సాక్షి టీవీ అనేది. వాళ్ళని శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి. అలాంటి వాళ్ళని శిక్షించకపోతే ఇంకే ఏది పడితే అది చెప్తారు కదండి. ఆ కామినేని గారిని పిలిపించండి, ఏటో నీకు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు ఆధారం, అది నువ్వు సూసైడ్ అని ఎలా చెప్తారని. ఇప్పుడు ఒక ఒక యాక్సిడెంట్ జరిగిందండి, దాన్ని ఒకవేళ హత్య అని అనుమానించడంలో తప్పులేదు, ఏమో హత్య జరుగుతుందేమో అని అనుమానించి అనుమానం వ్యక్తం చేసి అది హత్యలా ఉంది ఎంక్వైరీ చేయండి అంటే ఎంక్వైరీ చేసి హత్య అయితే హత్య అంటారు, హత్య కాకపోతే బాబు కాదే యాక్సిడెంట్ అంటారు. కానీ ఒక హత్యని యాక్సిడెంట్ అని చెప్పడం ఏ ఆధారాలు ఇంకా రాకుండానే.
ఘోరం కదండి. అలా చెప్పాడు అంటే ఖచ్చితంగా అందులో అతనికి ఏదో ఇన్వాల్వ్మెంట్ ఉందనే. ఒక హత్యని యాక్సిడెంట్గా అబద్ధాలు చెప్పేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆ హత్యలో ఆ కుట్రలో వాళ్ళ భాగస్వాములు అయితేనే చెప్తారు, లేకపోతే ఇంకే కారణం ఉండదు. ఎవరికి కావాలండి? ఇప్పుడు ఆయన పడిపోయాడు అన్నారు, ఆ పడిపోయాడు అంటే నాకు తెలిసింది, పడిపోయాడు అంటే చూద్దాం, పోలీసు వాళ్ళు చెప్పిన తర్వాత చేయొచ్చు. ఆయన ఏంటి పడిపోయాడా, యాక్సిడెంటా, లేకపోతే ఎవరైనా తోసేశారా, లేదా హత్య ఏంటనేది అది వచ్చాక చూద్దాం అనుకుంటాం. కానీ పడిపోయాడు కానీ లేదా యాక్సిడెంట్, ఆ సూసైడ్ చేసుకున్నాడు, ఆ చచ్చిపోయాడు, ఎందుకండి ఇది అంత కంగారు ఎందుకు? నేను ఆ రోజు ప్రవీణ్ పగడాల గారి కేసులో కూడా ఉదయం జరిగితే సాయంత్రానికి వీడియోలు చూపిస్తే ఆ వీడియోలు చూసిన తర్వాత అప్పటి వరకు మేమందరం అది హత్య అనుకున్నాం. కానీ వీడియోలు చూసిన తర్వాత బండి వెళ్ళిపోవటం, అలాగా ఆయన బండి మీద రావటం ఇవన్నీ చూశాక, లేదంటే అప్పుడు కూడా ఇలాగే హత్య హత్య అని చెప్పి అంటే అలా జరిగిందాన్నేమో హత్య అంటారు, యాక్సిడెంట్. నిజంగా హత్యను పట్టుకునేమో సూసైడ్ అంటారు. ఓ నీ అమ్మ ఏంటండి బాబు ఈ దారుణం ఏంటండి? గట్టిగా కఠినంగా శిక్షించండి. పోలీసు వారిని కోరుతున్నాను నేను. మీ పోలీసులనే చంపేస్తుంటే ఇంకా సామాన్యమైన ప్రజలకి ఇక్కడ రక్షణ ఏముందండి? డీజీపీ గారు దీని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుని ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఒక్కసారి శిక్షించకపోతే ఇక తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుందనే భయం ఇంకెవడికి ఉంటుందండి? అందరూ తప్పు చేయడానికే కదా చూస్తారు. మన కళ్ళ ముందే ఇంత ఎలా దారుణాలు చేస్తున్నారు వీళ్ళు. అదే పరిస్థితి. మరి చూద్దామండి పోలీసు వారు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో, దీని వెనకాతలు ఎవరున్నారో తెలుస్తుంది, ఆ ఆధారాలన్నీ ఎలా బయటపడతాయి చూద్దాం. Okay sir, thank you. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu.